హలో అండి, నమస్తే. ఖాళీ ఎంటీ బాటిల్తో హ్యాండ్ వాష్ బాటిల్, ఇది ఆయింట్మెంట్ అనమాట. ఈ రెండు బాటిళ్ళు ఎంత మనకి మంచిగా యూజ్ అవుతాయో, వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వచ్చే ధనుర్మాసానికి, ఇప్పుడు మార్గశిర మాసం కదా, ఈ రెండు మాసాలకైతే ప్రతి ఒక్క ఇంట్లో వేయాల్సిన ముగ్గులు అచ్చులు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అందంగా లక్ష్మీదేవి ఇట్టే ఆకర్షించే ముగ్గులు అయితే ఈ బాటిల్తో వేసుకోవచ్చు. చాలా నీట్గా క్లియర్గా అయితే ఉంటాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసి ఈ వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంతకుముందు వీడియోస్ చేశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది, అందుకనే ఇంకో విధంగా చేద్దామని అయితే చేస్తున్నాను. ఇది బాగా నచ్చుతుంది మీ అందరికీ, చాలా యూజ్ అవుతుంది కూడా. ఓకే, వీడియో చేసేద్దాం, లాస్ట్ వరకు అయితే చూడండి. కూడా గిరకకి అయితే పనికొస్తుంది. ఇది కూడా ఇలా కొంచెం కాల్చి మనకి హోల్స్ ఎన్ని కావాలంటే అన్ని హోల్స్ పెట్టేసుకుంటే పెడదాం. ఫస్ట్ అయితే రెండు రెండు వాటికైతే కాల్చుతున్నాను, ఎందుకంటే మనం ఆరు రౌ ఆరు లైన్స్ వేసుకోవాలంటే రెండు ఫస్ట్ రెండు కాల్చి తర్వాత ఈ రెండు హోల్స్నే కొంచెం ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. బయట పెట్టి కొనుక్కొని కొనుక్కుంటే ఇవన్నీ దొరకవు మనకి. ఇలా ఇంట్లోనే వేస్ట్గా పడేసుకునే కంటే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు హోల్స్ అయ్యాయి కదా, ఇప్పుడు మొత్తం కాల్చి నాలుగు హోల్స్ అంటే మొత్తం ఆరు లైన్స్ వచ్చే విధంగా మనము హోల్స్ పెట్టేసుకోవాలి. మన ఇష్టం, నాలుగు పెట్టుకోవచ్చు లైన్స్, ఐదు పెట్టుకోవచ్చు, ఆరు పెట్టుకోవచ్చు, ఎయిట్ పెట్టుకోవచ్చు. హోల్స్ అనమాట. ఎన్ని హోల్స్ పెడితే అన్ని లైన్లు వస్తాయి అన్నమాట. ఇలా ఇలా స్పోక్ స్పూన్ పెట్టిన తర్వాత ఇలా రౌండ్ తిప్పామనుకోండి, కొంచెం అటు ఇటు తిప్పామంటే హోల్స్ రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేనైతే ఆరు లైన్లు వచ్చాయి కదా. ఇప్పుడు సెకండ్ టిప్, సెకండ్ వచ్చేది. ఇంక ఈ ఖాళీ బాటిల్స్ రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు దీంట్లో ఎలా అనేది చూడండి. దీని మూతిది, దీనికి కొంచెం హోలు పెట్టుకోవాలి, కొంచెం పెద్దగా వచ్చే విధంగా. దీపం దగ్గర ఒక సైడ్కి కాల్చుకొని హోల్స్ అయితే పెద్దగా పెట్టేసుకొని చుట్టూ తిప్పితే హోల్స్ వస్తుంది, నీట్గా హోల్ వస్తుంది.
ఇట్లా రౌండ్ తిప్పామంటే రౌండ్ అయిపోతుంది, హోల్ రౌండ్గా వస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ఐడియాస్తో మంచిగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి ఎక్కడ కొనాలనుకున్నా దొరకవు అంతగా. యాత్రలకు, తీర్థయాత్రలకు, పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తేనే దొరుకుతాయి. అలా వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది కదా మనకు కావాల్సింది. ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు మీరు, ఎందుకంటే అంత ఉపయోగము. దీని మూత కూడా తీసేసుకోవాలి. ఇది కూడా తీసేసుకున్నాను. ఇది కూడా సేమ్ అలానే హోలు కొంచెం పెద్దగా చేసుకోవాలి. ఇలా ఒక్కటే వేడి చేసి పెడితే చూడండి హోల్ అనేది నీట్గా వస్తుందన్నమాట. పిండి పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని అయితే నేను దీనికి నింపేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ బాటిల్ ఇది చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చో చూడండి. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మార్గశిర మాసం, ధనుర్మాసంకి ముగ్గులు చాలా ఎక్కువ వేస్తారు, వెయ్యాలి కూడా, మన సాంప్రదాయం కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంతకంటే ఈజీ ఇంకొకటి ఉంటుందా చెప్పండి కదా. ఈ బాటిల్తో ఐడియా బాగుంది అనుకుంటున్నాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయాలండి. అలానే హ్యాండ్ వాష్ బాటిల్ కూడా దీంట్లో కూడా పిండి ఎత్తేసుకోవాలి. బాటిల్కి పిండి ఎత్తేసుకున్నాం కూడా మూత పెట్టిన అవసరం లేదు, మన ఇష్టమే. మూత పెట్టినా పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. ఇక్కడ సాఫ్ట్గా ఉంది కాబట్టి రావట్లేదు. అదే రఫ్గా ఉన్న దగ్గర బయట వాకిట్లో వేస్తాం కదా, అక్కడ వేస్తే చాలా బాగా వస్తుంది. వేసి చూద్దాం. చూడండి ఎంత నీట్గా వస్తుందో. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి.
గిరక అనేది స్మూత్గా ఉన్న దగ్గర అయితే రాదు, రఫ్గా ఉన్న దగ్గర అయితే మనం బయట వేస్తాం కాబట్టి గిరక ముగ్గులు ధనుర్మాసానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బయట వేస్తే మాత్రం రఫ్, ఇంట్లో అయినా రఫ్గున్న దగ్గర వేసారంటే చాలా నీట్గా అందంగా వస్తుంది. రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా చేసాం కదా. ఇంకా కదా ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, thanks for watching.